ప్రజాసేవ చేసేందుకు రాజకీయాల్లోకి వచ్చామన్నారు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, ఎమ్మెల్సీ జిల్లా టీడీపీ అధ్యక్షులు బీద రవిచంద్రతో కలిసి విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసిన ఆర్ఓ వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డికి స్థానిక టీడీపీ మరియు కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవ అనంతరం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, ఎమ్మెల్సీ మరియు జిల్లా టీడీపీ అధ్యక్షులు బీద రవిచంద్రతో కలిసి ఆయన ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు.
Sir, sir, sir.
Sir, Somireddy sir.
Sir, sir.
Sir, sir.
Sir.
Sir, Ravichandra sir.
అంటే చెప్పుకోలేని విధంగా ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయి యువత అంతా కూడా చెడు వ్యసనాలకి బానిసలై ఎటు పోవాలో అర్థం కాని స్థితిలో కుటుంబాలు కూడా చిన్న భిన్నమైపోయినటువంటి పరిస్థితి. ఈ రోజు మనం చూస్తే ఈ 1.5 సంవత్సర కాలంలో యువతని ఒక మార్గదర్శకంగా ఈ కూటమి ప్రభుత్వం నడిపిస్తూ ఇటు రైతులని, ఇటు పేదలని, ప్రతి ఒక్కరిని కూడా అభివృద్ధి పథంలో నడిపించడంలో, మహిళలకు పెద్దపీట వేయడంలో.